రవ్వతో అప్పటికప్పుడు చేసుకునే ఈ breakfast చాలా రుచిగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ breakfast చేసుకోవడానికి ఎక్కువ సమయం పట్టదు, ఈజీగా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కప్పున్నర వాటర్ అయితే వేసుకోవాలి. మనకు ఈ వాటర్ అయితే బాగా మరగాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవాలి. ఇంకా ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు కొత్తిమీర వేసుకొని బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు మనకు వాటర్ కూడా మనకు మరుగుతున్నాయి. ఇప్పుడు స్లిమ్లో పెట్టేసుకొని ఇంకా ఇలా స్లిమ్లో పెట్టేసుకొని బొంబాయి రవ్వ అయితే ఒక కప్ అయితే వేసుకోవాలి. ఇంకా మనం ఈ బొంబాయి రవ్వ కూడా వేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా కలుపుతూ ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి మనం రవ్వను. అప్పుడైతే మనకు రవ్వ బాగా ఉడుకుతుంది. ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇంకా మనం దీన్ని స్లిమ్లో పెట్టేసుకొని కలుపుతూ ఉండాలండి. ఇంకా హై ఫ్లేమ్లో పెడితే మనకు అడుగంటుతుందండి. ఇంకా స్లిమ్లోనే పెట్టేసుకొని బాగా కలుపుతూ ఉడికించుకోవాలి ఒక రెండు నిమిషాల పాటు. ఇంకా ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇంకా దీన్ని అయితే కొంచెం చల్లారనివ్వాలి. నేను ఇక్కడ శనగపప్పు అయితే ఒక హాఫ్ కప్ అయితే తీసుకొని రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని అందులోకి మంచినీళ్ళు అయితే వేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానపెట్టేసుకున్నానండి. ఇంకా ఈ శనగపప్పు కూడా మనకు బాగా నానిపోయింది చూడండి. ఇప్పుడు ఈ వాటర్ అన్ని వంపేసుకుందాం. ఇంకా వాటర్ అయితే వంపేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ జార్లోకి అయితే శనగపప్పునైతే వేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఉల్లిపాయలు అయితే చిన్నగా కట్ చేసుకున్నానండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ అయితే తీసుకున్నాను. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా శనగపప్పును అయితే గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి గ్రైండ్ చేసుకున్న పిండిని. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక స్పూన్ అంత కారం, ఒక పావు టీ స్పూన్ వేయించుకున్న జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. ఈ పొడిలన్నీ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ పేస్ట్లో కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి.
చూడండి, ఇలా బాగా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిపేసుకొని ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా కొంచెం చల్లారిన తర్వాత అయితే ఈ పిండిని బాగా స్మాష్ చేసుకోవాలి. ఇలా చేతితో బాగా ప్రెస్ చేసుకుంటూ ఒక నిమిషం పాటు అయితే బాగా స్మాష్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇంకా ఇలా బాగా సాఫ్ట్గా పిండిని అయితే బాగా కలిపేసుకున్నానండి ఈ బొంబాయి రవ్వనైతే. ఇంకా మనకు ఏ సైజు పిండి ముద్ద కావాలో ఆ సైజు అయితే తీసుకోవచ్చు. ఇంకా నేను ఇక్కడ ఈ సైజు అయితే పిండి ముద్దనైతే తీసుకున్నానండి. ఇంకా కొంచెం చేతికి ఆయిల్ అయితే అప్లై చేసుకుందాం. ఇలా రౌండ్గా చుట్టేసుకొని ఇలా బాగా ప్రెస్ చేసుకోవాలి. కొంచెం లోపల వరకు ఇలా గుంతలాగా బాగా ప్రెస్ చేసుకోవాలి. ఇంకా ఇలా చేసుకున్నాం కదా, మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి. ఈ పేస్ట్ని అయితే స్టఫింగ్గా పెట్టాలి. మనం కొంచెం ఇలా చిన్న ఉండగా చేసుకొని పెట్టేసుకోవాలి. ఇంకా ఇలా పెట్టేసుకున్నాను కదా, ఇలా వేలుతో ఇలా ప్రెస్ చేసుకుంటూ ఇలా పిండి మొత్తాన్ని బాగా లోపలికి తోసేయాలి. ఇంకా ఇలా బాగా రౌండ్గా చుట్టేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ చూపిస్తున్న విధంగా చుట్టేసుకోవాలి. ఇంకా కొంచెం ఇలా లైట్గా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఇలా లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఎక్కడ క్రాక్స్ లేకుండా, క్రాక్స్ ఉంటే ఒకవేళ అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. మనం చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోవచ్చు అండి. పిండి ముద్ద సైజ్ అయితే మనకు ఎంత పడుతుందో అంతనే పెట్టేసుకోవాలి, ఎక్కువ పెట్టేసుకోకూడదు. స్టఫింగ్ అయితే మరి బయటకు వచ్చేస్తుంది ఎక్కువ పెట్టేస్తే. చూడండి, ఇలా లోపల అనుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ బాగా ఇలా పెట్టేసుకొని ఇంకా రౌండ్గా చుట్టేసుకోవాలి ఫస్ట్. ఇంకా లైట్గా కొంచెం ప్రెస్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు దీన్ని కూడా ప్లేట్లో అయితే పెట్టేస్తున్నా. ఇంకా అన్నీ ఇలా చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నానండి. మనకు ఫ్రై చేసుకోవడానికి తొందరగా వీలవుతుంది. ఇంకా ఇక్కడ తక్కువ ఆయిల్తో అయితే ఫ్రై చేసుకుంటున్నామండి. ఆయిల్ అయితే వేసుకున్నాను, ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇప్పుడు ఒక్కొక్కటి నిదానంగా వేసుకోవాలి.
ఇంకా వెంటనే తిప్పకూడదు, ఒక నిమిషం పాటు ఆయిల్లో అలానే ఫ్రై అవ్వాలి మనకు. ఇంకా ఒక నిమిషం తర్వాత అయితే ఇంకా తిప్పేస్తున్నానండి. ఇంకొక వైపు అయితే కొంచెం కాలిన తర్వాతనే తిప్పేసుకోవాలి ఎప్పుడైనా కానీ. ఎక్కువ ఆయిల్ వేసి డీప్ ఫ్రై లేకుండా తక్కువ ఆయిల్తోనే ఫ్రై చేసుకుంటున్నామండి. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా ఫ్రై అయ్యే వరకు అయితే కాల్చుకోవాలండి. ఇంకా మనకు ఇవైతే ఫ్రై అయిపోయినాయండి. ఇంకా ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. మనం ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలండి. ఎందుకంటే ఫస్ట్ బొంబాయి రవ్వని ఉడికించుకున్నాం కదా, ఇంకా ఎక్కువ మనకు ఫ్రై అయితే అవసరం అయితే లేదు. ఇంకా మిగిలిన వాటిని కూడా వేసుకుంటున్నాను. మనకు కడాయికి ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. ఇంకొక సైడ్ కాలిన తర్వాత ఇంకొక వైపు అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకా మనకు ఇవి కాల్చుకోవడానికి ఎక్కువ సమయం అయితే పట్టదండి, ఒక రెండు నిమిషాలు అయితే చాలండి. ఈజీగా ఫ్రై అయిపోతాయి మనకు. మనకు ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా వీటిని కూడా తీసేసుకుందాం ఇంకా ప్లేట్లోకి అయితే. ఇంకా అన్నీ ఇలానే ఫ్రై చేసుకోవాలి. బొంబాయి రవ్వతో అయితే ఈజీగా breakfast అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నానండి. ఇవి చేసుకోవడానికి ఎక్కువ టైం అయితే పట్టదండి. ఇంకా కేవలం ఒక పదహైదు నిమిషాలు అయితే రెడీ అయిపోతాయి మనకు. ఇందులోకి ఎలాంటి చట్నీ కానీ సాస్ కానీ ఏం అవసరం లేదు. లోపల స్టఫింగ్ ఉంటుంది కాబట్టి ఇంకా ఒట్టిగానే తినేయచ్చండి. ఇంకా మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి, లోపల కూడా మనకు చాలా బాగా ఫ్రై అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.